హాయ్ ఫ్రెండ్స్, తమ్నేలో చూపించినట్టుగా ఈరోజు అయితే మేము చికెన్ తందూరి అయితే చేయబోతున్నాం. సో మేము ముగ్గురం వచ్చేసి ఇప్పుడు మాకు దీనికి కావాల్సిన ఐటమ్స్ అయితే అన్నీ తీసుకొచ్చుకున్నాం. సో వీటిని వాడుకొని మనమైతే ఎలా చేద్దామో ఇప్పుడు చూడండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. వీడియో అయితే క్రేజీగా ఉండబోతుంది. సో ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేద్దామా?
చలో let's go.
Okay, first అయితే మనం అయితే కారం తీసుకున్నాం, దీంట్లో కావాల్సినంత కారం తీసుకున్నాం. నెక్స్ట్ అలాగే ఇందులో ఉప్పు కూడా వేసుకుంటున్నాం.
ఇంకేం కావాలి ఇప్పుడు?
ఇప్పుడు దీంట్లోకి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్, నెక్స్ట్ ఈ నిమ్మకాయలు పిండుకుందాం, ఆ మసాలా వేసుకుందాం, అంతా కలిపేసి.
చికెన్ సరే కలిపి పెట్టుకుందాం.
ఇప్పుడైతే మనం మసాలా వేసుకుందాం. ఓకే, దీని అయితే మనం మంచిగా మిక్స్ చేసుకుందాం.
మంచిగా మిక్సీ చేసి
అవును, ఓకే. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్
అల్లం దాన్ని గట్రా అలా మిక్సీ చేసేసి
మొత్తం మంచిగా మిక్స్ చేసుకోవాలి ఇదంతా.
నేను కూడా అది పిండాలమ్మా.
పిండేసి
ఓకే
అల్లుడు మనమైతే ఇప్పుడు దీన్ని అయితే ఈ కర్రగా అమర్చుకుందాం. మనీ
ఓకే.
అన్నా ఓకే పెట్టేసి.
కర్ర అయితే మంచిగా చూసుకో. ఓకే, దీన్ని ఇలా సెంటర్కి వచ్చేలాగా పెట్టుకోవాలి. ఇలా అయితే సెట్ చేసాము. నెక్స్ట్ దీన్ని నెక్స్ట్
మంచి బొగ్గుల మీద మంచిగా కాల్చి మంచి ఉప్పు కారం మసాలా అన్నీ పట్టించి మంచిగా బొగ్గుల మీద కాల్చి దీన్ని రెసిపీ ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను.
అన్నీ పట్టించిన మసాలా ఉంది కదా ఇందాక, అదైతే దీనికి. So wait and see. Okay,
ఈరోజు నీ పని అయిపోయింది.
తిప్పన్న, తిప్పుతుంటే సన్నని సెగ మీద మంచిగా కాలుతుంది నీటు.
మనమైతే మళ్ళీ సెకండ్ కోటింగ్ పెట్టుకుందాం. ఇందాక అందుకే కొంచెం లైట్గా పెట్టిన ఇట్లా.
ఫస్ట్ సారి పూసినప్పుడు అంటింది ఆయిల్ మొత్తం బయటికి వెళ్ళిపోయినాక మళ్ళీ రెండోసారి అప్లై చేస్తున్నాం.
ఇప్పుడు మంచిగా ఉంటుంది మసాలా చూడడానికైనా.
ఇప్పుడు కోడికి మంచిగా పట్టుకొని మంచిగా ఉంటుంది ఈసారిది.
అందుకే నేను ఇందాక ఆపడం జరిగింది.
ఆల్రెడీ ఆల్మోస్ట్ సగం కాలిపోయింది.
ఆల్మోస్ట్ అయిపోయింది.
చూస్తుంటేనే తినాలనిపిస్తుంది ఇట్నే.
నీకురా
నాకు అసలు ఏం లేదు, ఇప్పుడు మీరు వదిలి పెడితే నేను ఇప్పుడు దీన్ని తినుడే ఇప్పుడు.
ఇప్పుడే తింటావా?
ఇక
ఆల్మోస్ట్ అయితే అయిపోయింది.
ఇంతసేపు ఆగడమే ఎక్కువ నేను అసలు.
70% అయితే ఉడికింది అనుకుంటున్నాం. ఉడికింది కూడా ఆల్మోస్ట్ 70% ఉడికింది. మళ్ళీ ఒకసారి మసాలా యాడ్ చేసుకుంటే మనకి ఫ్లేవర్
మళ్ళీ ఫస్ట్ ఆయిల్ తోటి వెళ్ళిపోయింది, కాకుంటే అందుకనే సెకండ్ సారి అప్లై చేసుకున్నది మంచిగా పట్టి మంచిగా ఉంటుంది.
మంచి. అవును, మ్యాక్సిమం ఫ్యాట్ ఉంటుంది కాబట్టి ఆయిల్ వస్తుంది అట్లా.
ఇక్కడ మెడకి కోడికి అనేది ఆయిల్ ఉంటూనే ఉంటుంది.
ఫ్యాట్ వల్ల వస్తుంది కాబట్టి అది కామన్. అది ఇట్లా చేసుకోండి. ఇట్లా చేసుకుంటే మీకు ఫ్లేవర్ అనేది మంచిగా తెలుస్తుంది, మసాలా ఫ్లేవర్ అనేది. ఓకే, వేడి అయితే చాలా బాగుంది అల్లుడు. ఇక్కడ చాలా ఎక్కువ ఉంది వేడి.
అవును,
ఎక్కువసేపు ఉంటే మనం కోడిలా ఉడికిపోతామేమో.
కోళ్ళ ఉడికిపోతాం, మనల్ని గట్రా ఎవరో ఒకళ్ళు వచ్చి వేసేస్తారు.
మళ్ళీ తందూరి చేస్తారంటవా,
చికెన్ కబాబ్
కబాబ్ అవుతాం మనం. సో నాకైతే స్మెల్కి ఏమంటారు తినాలనిపిస్తుంది, క్రేవింగ్స్ వస్తున్నాయి.
లోపల లాలాజలాలు ఊరిపోతున్నాయి నాకైతే.
చూద్దాం
నాకైతే క్రేవింగ్స్ వస్తున్నాయి ఎప్పుడు తిందాం అనిపిస్తుంది నాకైతే. ఆల్మోస్ట్ అయితే ఇంకొక 10 minutes అంతే.
అంతే.
మామ ఈ కోడి మొగదాడదు చూసినావు ఇంతకీ?
చూడలేదురా. నేను
చూడాల్సింది ఉంది.
ఉందంట ఇది
అదుర్స్
అదుర్సా,
సూపర్.
సూపర్.
కానీ మామూలు కాలేదు ఇది అసలు. చూడండి ఒకసారి ఈ స్మెల్కే మామిడికి
స్మెల్కే అసలు నోరూరిపోతుంది,
ఆహా,
మామూలుగా అయితే లేదు.
స్వర్గం.
ఒకసారి దీన్ని అయితే ఇప్పుడు లెగ్ పీస్ చూడు ఎంత మంచిగా ఉడికిందో.
లెగ్ పీసా?
పీసెస్
నచ్చిందే ఉందన్నా.
సరే ఓకే. మన చెస్ట్
బా చూస్తుంటే నోరు.
చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఇట
ఓకే.
టేస్ట్ వేరే లెవెల్ ఉంది అసలు. నోట్లో పెట్టుకుంటేనే కరిగిపోతుంది.
స్పీచ్లెస్.
ఆహా,
బా సూపర్.
ఈ మసాలాలు ఈ ఫ్లేవర్స్ పర్ఫెక్ట్ సరిపోయినాయి అన్నీ.
అవును,
టేస్ట్ మాత్రం వేరే లెవెల్.
వేరే లెవెల్ ఉంది అసలు. నోట్లో
వేరే లెవెల్ అసలు.
చెప్తే మీరు నమ్మరు, కానీ పర్ఫెక్ట్ సెట్ అయిపోయింది అన్నీ.
పెట్టుకుంటేనే
కారం కానీ ఉప్పు కానీ మసాలా కానీ పర్ఫెక్ట్.
ఆహా, మంచిగా అసలు బ్రహ్మాండం అవసరం.
మంచిగా కుక్ అయినా పీసెస్ అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయింది.
పర్ఫెక్ట్. ఆ స్పైసీనెస్ కూడా మంచిగా తగులుతుంది.
ప్రతిదీ ఫీల్ అవుతున్నాం మనం.
అవును,
నిమ్మకాయ ప్లస్ సాల్ట్ మసాలా
మసాలా, గరం మసాలా.
ప్రతి ఒక్కటి మనకు అర్థమవుతుంది తింటుంటే.
అవును.
నేను ఆ మంటకి అన్ని ఫ్లేవర్స్ పోతాయి అనుకున్నా, కానీ పర్ఫెక్ట్ ఉన్నాయి.
అవును, కానీ మనం రెండోసారి గట్రా అప్లై చేసినందుకు ఫస్ట్ సారికి ఆయిల్కి వెళ్ళిపోయింది, సెకండ్ సారికి మంచిగా సెట్ అయిపోయింది.
సెకండ్ టైం అందుకే నేను చెప్పాను, సెకండ్ టైం మంచిగా సరిపోయింది. అవును. సో మీకు చూస్తుంటే నోరు ఊరుతుంది కదా, మీకు టైం ఉంటే ఖచ్చితంగా చేసుకోండి మీరు కూడా ఇలానే పర్ఫెక్ట్గా ఉంటుంది. మేము ఎలా అయితే చూపించామో సేమ్ అదే ప్రాసెస్ చేసుకోండి.
మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి,
అలాగే మన వీడియోని లైక్ చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్
బాగుంది. మళ్ళీ మళ్ళీ ఒకసారి తప్పకుండా మళ్ళీ చేద్దాము, చేద్దాం.
చేద్దాం. నెక్స్ట్ టైము మీరు కమెంట్ చేయండి నెక్స్ట్ టైం ఏది చేయాలో.
ఎలా ఉందో చెప్తే మీరు గట్రా దానికి తగ్గట్టు మేము ఇంకొక రెసిపీ తయారు చేస్తాం.
ఇంకో రెసిపీ తోటి అయితే ముందుకు వస్తాం. నెక్స్ట్ ఏ రెసిపీ చేయాలో కమెంట్ చేయండి. Okay friends, bye.
Okay friends, bye.
Bye bye.